కాకుండా నిజంగా న్యాచురల్గా ఉందన్న, నిజంగా న్యాచురల్ స్టోరీ అన్న. పక్క విలేజ్లో ఎలా జరుగుతుందో, క్యాస్ట్ గురించి ఏంటి, ఒక చిన్న క్యాస్ట్ గురించి ఏంటి, ఏట్ల గురించి ఏంటి, ఆటల గురించి ఏంటి అని ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చూపించారన్న. అన్న మీరు ఎన్ని సినిమాలు చేశారు నాకు తెలియదు అన్న, నిజంగా అనిల్ కుమార్ అన్న నిజంగా చాలా బాగా న్యాచురల్గా చేశారన్న. ఆ ఫైట్లు ఉంటాయన్న, ఊర్లో చూడన్న తీర్థాలకి ఏదన్నా పండుగలు అయినప్పుడు కొట్టుకుంటారు కదా, అలాగే న్యాచురల్గా చూపించారన్న. ఏదో పెద్ద కాకుండా న్యాచురల్గా చూపించారన్న. ఇంకా కెమెరామెన్ గారు కూడా చాలా బాగా చేశారన్న. ఇంకా ప్రతి షాట్ ప్రతి సీను స్క్రీన్ ప్లే అదరగొట్టారన్న. మీరన్నా సూపర్ అన్న, నిజంగా మామూలు కాదన్న, చాలా బాగుందన్న. హీరో గారు మరి ఎక్కడ తెచ్చారు కానీ నాగా హీరో గారిని, ఆ హీరో గారు కూడా న్యాచురల్గా చేశారన్న. ఇంకా హీరోయిన్ గారి క్యారెక్టర్ కానీ, అలాగే ప్రెసిడెంట్ గారి పాప క్యారెక్టర్ కానీ చాలా బాగా చేశారన్న, న్యాచురల్గా చేశారు. చెప్తున్నాను కదన్న, చాలా బాగుందన్న సినిమా. ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్ ఉండి ఇంటర్వెల్ తర్వాత ఒక లెవెల్ ఉందన్న. నాకు ఆ ఒక మనిషిని ఎత్తుకొని వస్తారు కదన్న కొట్టినప్పుడు, నాకు నిజంగా రామ్ చరణ్ గారు కనిపించారన్న. రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ గారు చూడన్న కత్తి కొట్టుకుని ఎలా వస్తారో అలా ఉందన్న. నరుకుడే నరుకుడన్న, చాలా బాగుందన్న. చెప్తున్నాను కదన్న, ఈ వారం రిలీజ్ అయ్యిందన్న రోలుగుంట సూరి. చరిత్రలో పేరు ఉండిపోద్దన్న, ఖచ్చితంగా రోలుగుంట సూరి అని చరిత్రలో గుర్తుండిపోద్దన్న ఈ పేరు మాత్రం. దయచేసి మాత్రం థియేటర్కి రండి అన్న. మన నవంబర్ పద్నాలుగు రిలీజ్ అయ్యింది, అందరూ కూడా థియేటర్కి వచ్చి చూడాలని, అలాగే మీరు పది మందికి చెప్పాలని, ఆ పది మంది ఇంకో పది మంది చెప్పాలని మనం.
రోలుగుంట సూరి movie చాలా బాగా వచ్చింది. ఇది ఒక విలేజ్లో జరిగిన రా కంటెంట్, రియలిస్టిక్ స్టోరీ. ఇది డెఫినెట్గా మీరు థియేటర్కి వెళ్ళి చే చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు. డెఫినెట్గా నచ్చుతుంది. కొత్త నటీనటులైన హీరో హీరోయిన్లు కొత్త వాళ్ళు, మిగతా క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ కూడా మా విలన్ గారు ఆయన రెండు సినిమాలు చేస్తున్నారు. నెక్స్ట్ హీరో ఫాదర్ క్యారెక్టర్ చేసిన సత్యనారాయణ గారు చాలా సినిమాలు చేశారు, మంచి ఆర్టిస్ట్ అండి. ఆయన యాక్టింగ్ కానీ వాటికి కానీ థియేటర్లో అప్పుడు క్లాప్స్ కొట్టారు. నెక్స్ట్ హీరో ఫైట్స్ కానీ యాక్టింగ్ కానీ అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. డెఫినెట్గా ప్రతి విలేజ్ పీపుల్ ఈ సినిమా చూడాలి, సిటీలో కూడా చూడాలి. ఎందుకంటే ఈ సినిమా చూస్తే సిటీలో చూస్తే విలేజ్లో చాలా బాగుంది, న్యాచురల్గా ఉన్నాయి లొకేషన్స్, న్యాచురల్గా ఉంది, అబ్బా మన విలేజ్ వెళ్ళేట్టు అనిపిస్తుంది. ఊర్లో కూడా చూస్తే అబ్బా ఇలా కూడా జరుగుద్దా మన విలేజ్లో అనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఈ సినిమా చూడాలి, చూసి మా అందరినీ ఆశీర్వదించి ఈ సినిమాని పెద్ద విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేక్షక దేవులందరికీ కూడా పేరు పేరున thanks చెప్తూ, ఇప్పుడు వచ్చిన ఈ పబ్లిక్ చూస్తే ఈరోజు నిజంగా షాక్ అయ్యాను. థియేటర్ హౌస్ఫుల్ అయింది ఇక్కడ హైదరాబాద్లో.
ఆ వాతావరణం విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో ఇంత అద్భుతమైన కాన్సెప్ట్ అనేది చాలా తక్కువ సినిమాలు వస్తాయి. ఈ రోజు రిలీజ్ అయిన వాటిలో is the best movie అని కూడా చెప్పుకోవచ్చు. ఒక పది పన్నెండు సినిమాలు రిలీజ్ అయినాయి, is the best movie, is the best director అనుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా హీరోయిన్ కూడా నిజంగా తను ఇన్స్టాలో మామూలు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అయినా కూడా తన క్యారెక్టర్స్ చూసుకుంటే మనం ఇన్స్టాలో ఇట్లా చూసుకున్న అమ్మాయిని, అమ్మాయి కూడా చాలా బాగా చేస్తుంది హీరోయిన్ గా. అసలు ప్రతి ఒక్క క్యారెక్టర్ అంటే హీరో హీరోయిన్ మధ్యలో ఆ బాండింగ్ కానీ, ఆ లవ్ ట్రాక్ కానీ, ఆ ఎమోషనల్స్ కానీ, విలేజ్ లో ఉండే ఒక పెద్దరికం అనే దాని గురించి కూడా ఒక అద్భుతమైన కాన్సెప్ట్. అలాగే నిజంగా మేము భవానీ గారు కూడా తన క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. విలన్ గా చాలా మంచి క్యారెక్టర్ పోషించారు. ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి ఆ, చూస్తున్న విధానం కూడా సినిమా చూస్తుంటే కూడా అరే నిజంగా మన ఊర్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ కదా అన్న దానికి దగ్గరలో ఉంది. చాలా మంచి movie sir. Thank you sir, thank you so
ఎక్కడ బోర్ కొట్టదు. ఇందాక ఎవరో అడిగారు మామూలుగా ఈ సినిమా ఎందుకు చూడాలి, ఏంటి ఈ మూవీలో స్పెషాలిటీ అని. మన యాక్చువల్గా వింటేజ్ హీరోస్ లేదంటే వింటేజ్ లుక్స్ ఇవి ఈ మధ్యన చాలా క్రేజ్ అవుతుంది. ఇది కూడా ఒక వింటేజ్ మూవీ. మన అమ్మమ్మలు నానమ్మలు అందరూ చెప్పేవారు అనగనగా ఒక కథ, అప్పుడు అయింది ఇది అని. సేమ్ అదే కాన్సెప్ట్ మా సినిమా. సో దీనికైనా ఖచ్చితంగా ఆడియన్స్ అందరూ రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
చాలా బాగా వచ్చింది. We enjoy a lot. As యాక్టర్గా నేను చెప్పాలంటే ఆయన స్టోరీ ఏమైతే చెప్పాడో దానికి పదింతల సినిమా తీశాడు. ఆ కెమెరా కానీ, ఆ టేకింగ్ కానీ, స్టోరీ కథ కథనం నడిచిన విధానం కానీ, ఎక్కడ కూడా ఒక చిన్న బోర్ కొట్టి మనము లేచిపోదామన్న సన్నివేశం ఒకటి కూడా లేదు సినిమాలో. ఈ సినిమా పబ్లిక్ కానీ రీచ్ అవుతే కనుక, సినిమా అనేది ఒకటి ఉందన్న విషయం పబ్లిక్ చాలా మందికి తెలియదు. ఎందుకంటే చాలా తక్కువ పబ్లిసిటీ ఇచ్చుకున్నాము, పోస్టర్స్ తక్కువ వేసుకున్నాము, తక్కువ సమయాభావం వల్ల. దయచేసి మీడియా వాళ్ళు ఈ సినిమాని కొద్దిగా పబ్లిక్లోకి తీసుకెళ్ళి అందరు చూసే విధంగా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.